ఏంట్రా రేపు నువ్వు ప్రెసిడెంట్ అవుతున్నావు అంట కదా ఎవరు చెప్పారా మా బళ్ళ అందరూ అనుకుంటున్నారు నువ్వు ఊళ్ళో ఎవరికేం కావాలన్నా చేస్తున్నావు అటగా మాకు కూడా చేయించు వాళ్ళు అడుగుతున్నారుగా ఏం కావాలో చేసి పెట్టు ఏం కావాల్రా ఏం కావాలంటే మేమేం అడిగినా చేయాలి అలాగే చేస్తాను చెప్పండి మేము బళ్ళు ఆడుకోవడానికి గ్రౌండ్ ఇప్పించాలి సరే జీల చెప్పి జీల అరువు ఇప్పించాలి అరవిందుకు ఊరినే తీసేసుకోండి మేము రోజు ఆడుకోవడానికి గొల్లి నువ్వే ఇవ్వాలి ఓకే మేము ఎప్పుడు అడిగితే అప్పుడు బడికి సెలవు ఇప్పించాలి ఎందుకు గొల్లి ఆడుకోవడానికి ఇదిగో ప్రెసిడెంట్ మేము అడిగినవన్నీ చేసాం అనుకో మేము పెద్ద అయ్యాక మా ఓట్లు కూడా నీకే వేస్తాం అప్పటిదాకా నువ్వేగా మా ప్రెసిడెంట్వి ఏంటి మాట్లాడేవేంటి చదువుకోని ప్రెసిడెంట్ కంటే చదువుకున్న ప్రెసిడెంట్ అయితే ఊరు ఇంకా బాగుంటుంది వెళ్ళి చదువుకోండి అలాగే ఎవరన్నా ఒక్క అడుగు ముందుకేసారా నరికి పారేస్తాను అంతా వినండి సీని గారికి ఎవరన్నా ఓటేసినా వీడికి సాయం చేసినా వీడికి పట్టిన కదా మీ అందరికీ పడుతుంది ఈ ఊరున్నంత కాలం మా అయ్యగారు బతుకున్నంత కాలం ఈ ఊరికి ప్రెసిడెంట్ మా అయ్యగారే కాదని ఎవడైనా తోక జాడించాడా నడి రోడ్డు మీద అడ్డంగా నరికేస్తా మా అయ్యగారు గనక ఎలక్షన్ లో గెలవకపోతే ఊరు నాశనం అయిపోద్ది వల్ల కాడైపోద్ది నా కొడకల్లారా రేపు నువ్వు చస్తే ఒక్కడు కూడా రాడ్రా

రెసీను నేను ఆ రోజు చెప్పాను ఈ ఎలక్షన్ రాజకీయాలు మనకు వద్దురే నేను చెప్పిన మాట విన్నావా చూడు ఇప్పుడు ఏం జరిగిందో దేవుడు దయవల్లా బతికి బయటపడ్డావు కాబట్టి సరిపోయింది లేకపోతే వద్దురా ఈ ఎలక్షన్లు రాజకీయాలు గొడవలు మనకొద్దు మనకొద్దురా అవును నువ్వు ప్రెసిడెంట్ అవుతావు మన ఊరు బాగుపడుద్ది అని ఎన్నో కలలు కన్నావు బాగుపడకపోయినా పర్లేదురా కానీ నువ్వు మాకు కావాలి మాకు కావాలి నీ గుర్తుందా ఒకరోజు పందెం కోసం నేను చచ్చిపోయినట్టు నటిస్తే రే షేప్ నువ్వు నిజంగా చచ్చిపోతే మొయటానికి నలుగురు ఏడవటానికి పది మంది కూడా రన్నావు కానీ ఇప్పుడు చూసావో బాబాయ్ నేను చచ్చిపోకూడదని ఎంతమంది కోరుకుంటున్నారు ఇదంతా ఎందువల్ల బాబాయ్ నేను చేసిన ఒకటో రెండో మంచి పనుల వల్ల నువ్వు చెప్పిందంతా నిజమేసాను కానీ ఎంతవరకు వచ్చాక ఆ ప్రెసిడెంట్ బతకనేవాడు అయినా అసలు నువ్వు ప్రెసిడెంట్ అవ్వాలనుకున్నది చేత ప్రేమ కోసం దక్కనప్పుడు ఇంకా నువ్వు పోటీ చేయడం ఇప్పుడు నువ్వు ప్రెసిడెంట్ అయినంత మాత్రాన సీత తిరిగి నీ దగ్గరికి వస్తుందా నేను ఎలక్షన్ లో పోటీ చేసింది సీత కోసం సీత ప్రేమ కోసమే కానీ అది దక్కకపోయినా ఊళ్ళో వాళ్ళందరి ప్రేమ నాకు దక్కిందంటే అది చేత వల్లే కదా ఊరంతా యదవాన్ తిట్టే నన్ను పది మంది మెచ్చుకునేలా చేసింది సీత పనికిరాని వాళ్ళ తిరిగే నన్ను ప్రయోజకుని చేసింది సీత అలాంటి సీత ఏం కోరుకుందో తెలుసా నా వల్ల ఈ ఊరు బాగుండాలని ఈ ఊర్లో జనానికి మేలు జరగాలని అలాంటి సీత కోసం ఈ ఊరు కోసం నేనేమైపోయినా పర్వాలేదు అలాగని కోరి చావును తెచ్చుకుంటావా మేము ఇంతమంది చెప్తున్నాం ఎంతసేపు సీత సీత అంటావేంటి నువ్వు ఇక్కడ చావు బతుకుల్లో ఉంటే తను మాత్రం ఒక చేసుకుని ఆనందంగా నిస్తాయి అర్థం లేకుండా మాట్లాడుకో సీతకు నా ప్రేమ గురించి తెలుసా తెలియదుగా తన ఏంటో తెలుసుకోకుండా ప్రేమించటం నా తప్పు అయినా ఏ అర్హత లేకుండా తనతో జీవితం పంచుకోవాలనుకోవటం నా తప్పు అయినా నిశ్చితార్థం తర్వాత కూడా సీత గురించి మాట్లాడటం పద్ధతి కాదు ఒక విధంగా సీతకు నా ప్రేమ గురించి తెలియపోవటమే మంచిది సొంత దృష్టిలో ఒక మంచి స్నేహితుడిగా మిగిలిపోతాను నేను ఒక అమ్మాయిని ప్రేమిస్తున్నాను నా ప్రేమను గెలుచుకోవటం కోసం నేను ఏదైనా చేస్తాను మరి నా ప్రేమ తప్పకుండా గెలుస్తుంది నువ్వు ప్రేమిస్తున్న అదృష్టవంతరాలు ఎవరో నాకు ఆ రోజు గురించి చెప్తే నమ్మలేదు కానీ ఇప్పుడు నిశ్చితార్థం జరిగిపోయిన తర్వాత సీను గురించి ఆలోచించడం తప్పని నువ్వు అనుకుంటున్నావు తప్పనిసరి అని నేను అనుకుంటున్నాను నేనన్న ఒక్క మాటతో సీను తన మార్చుకున్నాడు అలాంటి సీను గురించి ఇప్పుడు ఆలోచించకపోతే ఇంకెప్పటికీ ఆలోచించలేను లేదమ్మా నిశ్చితార్థం కూడా జరిగిపోయిన తర్వాత పెళ్లి విషయంలో ఏదన్నా తేడా జరిగితే ఆ లింగరాజు మనల్ని ప్రాణాలతో వదలడు కన్న తండ్రిగా చెప్తున్నాను ఇప్పుడు నువ్వు ఆలోచించవలసింది గురించి నీ భవిష్యత్తు గురించి అది కాదన్న ఇంకేం మాట్లాడకమ్మా రేపు ఎలక్షన్స్ ఆఫీసర్ గా పక్క ఊరికి కదా ముందు ఆ సంగతి చూడు జరగదని తెలిసేక ఆలోచిస్తే మిగిలేదు బాధే పొద్దున్నే ఫస్ట్ బస్సు నాన్న మీలో ఎవరైనా నాకు ఓటు వేయడం మానేసి ఆ కుర్రవేదవ సీనుగాడికి ఓటు వేశారనుకో ఊళ్ళో మీరు ఉండరు నా దగ్గర తనఖా పెట్టిన మీ ఆస్తులు ఉండవు ఈ రోజే ఎలక్షన్ ఇప్పుడే వెళ్ళే గుర్తు జ్ఞాపకం ఉందిగా వేసేయండి వెళ్ళండి చూసావా ఏమైంది ముందుంది ముసళ్ళ పండగ వాడికి సానుభూతి చూపించే వాళ్ళకి గొప్ప అనుభూతి నే చూపిస్తా కరెక్ట్ కరెక్ట్గా ఉన్నాయా ఉన్నాయి సార్ ఓకే ఓకే పంపించండి ఏంటి సార్ అవతల పోలింగ్ జరుగుతుంటే టెన్షన్ లేకుండా కూర్చున్నారు టెన్షన్ ఎందుకయ్యా జనాలంతా మన వాళ్లే ఓట్లన్నీ మనకే మరి సీని గడిచను భద్రంగా ఉన్నారు మీరు మామూలు మనుషులు కదండి మహానుభావులు మరి మా అయ్యగారంటే అవరుకుంటున్నారా అయ్యారు తవారు కూడా ఓటేసేయచ్చు కదా నా ఓటు సీని అని చెప్పాను కదరా వాడు రాని ఒరేయ్ నాలుగు దగ్గరికి నా కొడుకు నూరు మూసు ఎత్త